నమస్తే ఫ్రెండ్స్, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. 20 నెలలు కూడా దాటిపోయింది అనుకుంటా. ప్రజలందరూ కూడా చాలామంది, ముఖ్యంగా ప్రతిపక్షం వాళ్ళు అంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, ఆ చేసేవిలే ఇంకా చాలా పథకాలు ఉన్నాయి. నిరుద్యోగ భృతి ఇది 3000 ఇది, మహిళలకు నెలకు 1500 ఇయ్యి, తర్వాత 50 ఏళ్ళు దాటిన బీసీ ఎస్టీ ఎస్సీ ఏళ్ళకి పెన్షన్స్ అయ్యి అని చంద్రబాబు నాయుడు గారిని ఎక్కడ దొరికితే అక్కడ ఫుట్బాల్ ఆడేసుకుంటున్నారు. సరే, ఏమైనప్పటికీ ఇప్పుడు నేను మీ దగ్గర తీసుకొచ్చిన వార్త ఏంటంటే, ఆడబిడ్డ నిధి అంటే ఓటు హక్కు ఉన్న 18 సంవత్సరాలు దాటిన 59 లోపు ఉన్న ప్రతి మహిళకు 1500 నెలకి ఇవ్వటానికి షెడ్యూళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు అనేది న్యూస్. ఈ న్యూస్లో కొంచెం డెప్త్గా వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, వీడియో మొత్తం చూడండి, 10 మందికి ఉపయోగపడిద్ది. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఈ నెల 28న క్యాబినెట్ మీటింగ్ ఉందంట, మన చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్. మంచిది. ఫిబ్రవరి 14నో ఎప్పుడో మనకి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. మరి నాకు ఎగ్జాక్ట్గా తెలీదు, ఫిబ్రవరి 10 నుంచో 14 నుంచో మనకి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు ఈ ఆడబిడ్డనిది నెలకి మహిళలకు 1500 ఇస్తా ఉన్నారు కదా, దాని గురించి మాట్లాడతారంట, దానికి బడ్జెట్ కూడా కేటాయిస్తారంట. ఇది మనకు అందిన సమాచారం. అయితే ఎవరెవరికి ఇస్తారు, క్వాలిఫికేషన్ ఏంటి? క్వాలిఫికేషన్ ఏం లేదు, 18 ఏళ్ళు దాటాలి, 59 లోపు ఉండాలి. ప్రతి మహిళకు, ఏపీలో ఉన్న ప్రతి మహిళకు, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అందరికీ నెలకి 1500 కాడకి. మరి ఇప్పుడు 20 నెలలు గడిచిపోయింది కదా, ఆటికి ఏమైనా ఇస్తారా? ఆటికి ఏమి ఉండవు. ఇప్పటి నుంచి నెలకి 1500 కాడికి వాళ్ళ అకౌంట్లో పడతాయి. మరి వీళ్ళు చేయాల్సింది ఏంటి? ఏమి చేయాల్సిన పని లేదు. మ్యాక్సిమం మీరు చేయాల్సిన దానిలో ఒకటే, ఆధార్ లింకు అకౌంట్కి అయి ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి. అది ఉంటే చాలు, ఓటర్ ఐడి ఉంటే చాలు, మీరు అర్హులు. త్వరలోనే శుభవార్త వింటారు. ఇది నేను చెప్పలేదు, నిజంగా ఒక న్యూస్లో వచ్చిన న్యూస్ ఇది, ఒక వాట్స్ కాల్డ్ ఒక న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్. ఏమైనప్పటికీ మనం ఆశించవచ్చు, చూద్దాం మరి ఎంతవరకు అమలు చేస్తారో ఏమో తెలియదు. ఇది మాత్రం న్యూస్లో వచ్చింది. నమస్తే ఫ్రెండ్స్.